జై శ్రీకృష్ణ. Krishna Charithamu మధుర సుధాభరితము. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని చరణారవిందములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ శ్రీమన్నారాయణీయంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవాన్ని స్తుతిస్తూ మరి మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. నిష్కామం నియత స్వధర్మచరణం యత్కర్మ యోగాభిధం తద్దూరేత్య ఫలం యత్ ఉపనిషద్ జ్ఞాన ఉపలభ్యం పునా తత్తవ్యక్తతయా సుదుర్గమతరం చిత్తస్య తస్యాద్మిభో త్వత్ప్రేమాత్మక భక్తిరేవ సతతం స్వాధీయసి శ్రేయసి. మరి ఈ అద్భుతమైన శ్లోకం అర్థం ఏమిటంటే, మనం కర్మఫలాన్ని ఆశించకుండా కర్మను ఆచరించడం చాలా శ్రేష్టమైనది. కానీ అవి ఎన్నో సంవత్సరాలు సత్కర్మలు చేసినా అవి భగవదర్పితం కాకపోతే అవి మోక్షాన్ని ప్రసాదించవు. మరి జ్ఞానయోగం ఇంకా దుర్లభమైంది. బ్రహ్మం అంటే అసలు అర్థం కాదు. ఉపనిషత్తులు ఒక పట్టాన బోధపడవు. జ్ఞాన మార్గంలో మోక్షం పొందడం అనేది చాలా కష్టతరమైన పని. కాబట్టి ఓ కృష్ణ, నిన్ను స్మరించినంత మాత్రాన్నే నువ్వు సాక్షాత్కరించి శ్రేయస్సును కలిగించే ఆ భక్తియోగం ఎంతో ఉత్తమమైంది అని అర్థం. సరే, పోయిన వారం మనం గోపికల కాత్యాయనీదేవి వ్రతము, కృష్ణుడు గోపికలకు ప్రసన్నుడవడం, విప్రుల దత్తాన్న భోజనం స్వీకరించుట మొదలైన విశేషాలు తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు అంశంలో మనం చూడబోయేది ఏమిటంటే, శ్రీకృష్ణ భగవానుడు తన తండ్రి అయిన నందమహారాజును వరుణుడి దూత అపహరించగా ఆ నందుని రక్షించడం, ఇంకా నందుడు గోపబాలురకు బ్రహ్మలోకాన్ని వైకుంఠలోకాన్ని కృష్ణుడు చూపించడం మొదలైన విశేషాలు ఇక్కడ చూద్దాం. ఒకరోజు నందమహారాజు ఏకాదశి నాడు ఉపవాసం చేశాడు. తర్వాత భక్తిగా విష్ణు పూజ చేశాడు. కానీ అసురవేళ అయిందని గమనించక తెల్లవారక ముందే ద్వాదశ స్నానం చేయడానికని యమునా నదికి వెళ్ళి నీటిలో చాలా లోతుకి దిగాడు.
జ్యోతిర్గణనాన్ని బట్టి చూస్తే నందుడు స్నానం చేసిన కాలాన్ని అసురీ వేళగా పరిగణించబడింది. అలా అమంగళకరమైన సమయంలో స్నానం చేయడం వల్ల వరుణుడి భృత్యుడు అంటే ఒక సేవకుడు వచ్చి నందమహారాజుని వరుణ పట్టణం అదే శ్రద్ధావతికి పట్టుకుపోయాడు. అక్కడ ఉన్న గోపికలందరూ నందమహారాజు కనపడకపోవడంతో మిక్కిలి బాధ చెంది వారు బలరామకృష్ణుల వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు తమ తండ్రిని మోసగించి వరుణ భృత్యుడు వరుణుడి దగ్గరకు తీసుకుపోయినట్టు తెలుసుకుని వెంటనే తాను కూడా అక్కడికి బయలుదేరాడు. అలా తండ్రి కోసం తన నగరానికి విచ్చేసిన రమాపతిని చూసి వరుణుడు శీఘ్రంగా నమస్కరించి పూజించి అది కలయా లేక నిజమా అని భ్రమపడుతూ, ప్రభూ, నా గృహానికి తమరు నిజంగా విచ్చేశారా అని ఆప్యాయంగా పలకరించి ఈయన అన్నాడు. ఏ విభు పాదపద్మరతులెన్నడూ నెవ్వరు పొందలేని పెంద్రోవ జరింతురట్టి బుధతోషక నీ వరుదించుటన్ ప్రమోదావృతమయ్యే చిత్తము కృతార్థతనుందే మనోరథంబు నీ సేవ పవిత్ర భావమును చెందే శరీరము నేడు మాధవా. ఓ దయాసాగర కృష్ణ, పండితులను సంతోషపెట్టేవాడా, ఏ ప్రభు యొక్క పాదపద్మాల యందు ఆసక్తి కలిగి ఉండి ఎప్పుడూ ఎవ్వరూ పొందలేని గొప్ప స్థానాన్ని ఆ మహర్షులు పొందగలరో అటువంటి ప్రభువైన నీవు నా గృహమునకు రావడం వలన నా మనస్సు ఆనందంతో నిండిపోయింది. నా కోరిక సఫలమైంది. నీ సేవ వలన నా దేహం పావనమైంది. ఏ పరమేశ్వరుని జగములన్నింటికి కప్పిన మాయ కప్పగా నోపక పారతంత్రమున నుండు మహాత్మక ఎట్టి నీకున్ ఉద్దీపిత భద్రమూర్తికిన్ సుధీజన రక్షణవర్తికిన్ తనూతాపం పాయన్ మృక్యదనుదార తపోధన చక్రవర్తికిన్. ఓ మహాత్మా, సకల లోకములను కప్పివేయగల మాయ పరమేశ్వరుడైన నిన్ను కప్పలేక నీకు ఆధీనమై ఉన్నది. నీవు సర్వాంగ సుందరంగా ప్రకాశించే మంగళమూర్తివి. సద్బుద్ధి గలవారిని సర్వదా రక్షించేవాడవు. మహాతపస్సే ధనంగా గల సాధువులకు నువ్వే సార్వభౌముడవు. అట్టి నీకు నా శరీరతాపం తొలగిపోవడం కోసం నిన్ను ప్రార్థిస్తున్నాను కృష్ణ. పితృభక్తి పరాయణ, క్షమాగుణ శోభిత, భక్తజన రక్షక, ఏమాత్రం తెలివి లేకుండా నా భృత్యుడు వీడు నీ తండ్రిని ఇక్కడికి తీసుకొచ్చాడు. దయచేసి నీ తండ్రిని తీసుకుపొమ్ము కృష్ణ. చేసిన తప్పు మన్నించి నన్ను నా భటుణ్ణి రక్షించు స్వామి అని ఇట్లా పలుకుచున్న వరుణుని కరుణించి తండ్రిని తోడ్కొని హరి తిరిగి వచ్చే. అంత నందుండు తన్ను వెన్నుండు వరుణ నగరంబున నుండి విడిపించి తెచ్చిన వృత్తాంతమంతయు బంధువులకు ఎరింగించిన వారలు కృష్ణుండీశ్వరుండను తలచిరి. అఖిల దర్శనుండైన ఈశ్వరుండును వారల తలంపెరింగి వారి కోరిక సఫలంబు చేయుదునని వారి నందర బ్రహ్మహ్రదంబున ముంచి ఎత్తెన్. అలా ప్రార్థిస్తున్న వరుణుడిని శ్రీకృష్ణ భగవానుడు కరుణించాడు. తర్వాత కృష్ణుడు తన తండ్రిని తోడ్కొని గోకులానికి తిరిగి వచ్చాడు.
తర్వాత నందుడు కృష్ణుడి వరుణపురి శ్రద్ధావతి వచ్చి తనను విడిపించుకుని వచ్చిన విషయమంతా చుట్టాలకు చెప్పాడు. వారు శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడే అని తెలుసుకున్నారు. సర్వజ్ఞుడైన పరమాత్ముడు తన బంధువుల మనోభావం గ్రహించాడు. వారి మనోరథం తీర్చడానికని వాళ్లను బ్రహ్మకుండంలో ముచ్చి ఎత్తాడు. దానితో ప్రకృతి కామకర్మ పరవశమై యుచ్చ నీచ గతుల బొంది నెరయ భ్రమసి తిరుగుచున్న జనము తెలియనేరరు నిజగతి విశేషమీ జగంబునందు. ప్రకృతి సంబంధమైన కామకర్మలలో తగులం వహించి ఉత్తమాధమ స్థితులను పొంది భ్రాంతిలో చేరుస్తున్న ఈ జనులు ఇహలోకంలో అసాధారణమైన నా నిజస్థితి విశేషాలను గ్రహించలేకుండా ఉన్నారు అని చింతించి దయాళుడైన హరి మాయాదూరమై జ్యోతి అయి అనిరూప్యంబై సత్యమై ఎరుకయై ఆనందమై బ్రహ్మమై ఎనఘాత్ముల్ గుణనాశమందుకును నిత్యాత్మీయ లోకంబు గ్రక్కునజూపిన్ కరుణాద్ర చిత్తుడగుచున్ గోపాలక శ్రేణికిన్. అలా భావించి దయాస్వరూపుడైన కృష్ణ పరమాత్మ మాయకు అతీతమై జ్యోతిస్వరూపమై ఇట్టిదని వివరింపరానిదై సత్యమై జ్ఞానానందమై పరబ్రహ్మమై పుణ్యాత్ములు త్రిగుణరాహిత్యమున దర్శించే శాశ్వతమైన తన లోకమైన వైకుంఠాన్ని కరుణామయ హృదయంతో గోపకులందరికీ చూపించాడు. ఇట్లు హరి మున్న అక్రూరుండు పొందిన లోకమంతయుం చూపి బ్రహ్మలోకమును చూపినం చూచి నందాదులు పరమానందమును పొంది వెరుగుబడి హంసస్వరూపగుండైన కృష్ణుని బొడగని పొగడి పూజించిరి. ఇలా శ్రీహరి పూర్వం అక్రూరుడు పొందిన బ్రహ్మలోకాన్ని చూపగా నందుడు మొదలైన వారు దర్శించారు, పరమానందం చెందారు. హంసస్వరూపుడైన శ్రీకృష్ణుని వారు ఆశ్చర్యంతో వీక్షించి అభినుతించి అనుభూతి చెంది అర్చించారు. అందుకే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అక్షర పరబ్రహ్మయోగంలో ఇలా చెప్తాడు.
అవ్యక్తోక్షరయుక్తః తమాహుః పరమాంగతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ.
ఇంద్రియ గోచరము కాని పరబ్రహ్మ పదము శాశ్వతమైనది. పునర్జన్మరహితమైన ఆ ఉత్తమ పదమే పరమపదము.
వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టౌ అర్చేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చార్యౌ.
యోగి అయిన వాడు వేదాధ్యయనం వలన, యజ్ఞ తపోదానాదుల వలన కలుగు పుణ్యఫలమును ఆశింపక ఉత్తమమైన బ్రహ్మపదమును పొందగలడు అని అర్థం. అందుకే పరమాత్ముడు లోకేశ్వరేశ్వరుడైన శ్రీకృష్ణుడు చేసిన లీలలు, మహిమలు, సత్కార్యాలు అసంఖ్యాకం. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడు మానుష రూపంలోనే ఉంటూ ఆర్తజన పరాయణుడై, భక్తవత్సలుడై అడుగడుగునా తన వారిని ప్రేమిస్తూ, రక్షిస్తూ తన దివ్యమైన లీలలను ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఆ శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రమైనా తెలుసుకున్నందుకు ఆ భక్తవత్సలుడైన శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణంలో మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ను స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా? అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.